Audio Jungle. Audio Jungle.
ఇది మీషోలో తీసుకున్న శారీ అండి. ఇది కూడా స్కర్ట్ కుట్టించాను, లంగా కుట్టించాను. ఇది కూడా గ్రీన్ ప్రిఫర్ చేశాను. ఇది క్లాత్ తీసుకొని జాకెట్ ఈ విధంగా స్టిచ్ చేయించాను. దీనికి ఏం మోడల్ పెట్టించుకున్నా జస్ట్ బోట్ నెక్ పెట్టించేసి three by four sleeves, three by three by four sleeves వచ్చేలాగా ఈ విధంగా పెట్టించాను. ఇది అండ్ నెక్స్ట్ ఇది ఇది కూడా క్లాత్ క్లాత్ కొని ఈ విధంగా స్టిచ్ చేయించాను. కింద ఈ విధంగా గోల్డ్ ఫినిషింగ్ వచ్చి ఉంటుంది. ఇది డార్క్ బ్లూకి కనకాంబరం కలరు థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది. ఇక్కడ స్క్రీన్లో లైట్గా కనిపిస్తుంది కానీ ఫుల్ మంచి డార్క్ కలర్ అండి ఇది. దీనికి ఈ విధంగా బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. పింక్కి gold thread work kundan work వచ్చి ఉంటుంది. థ్రెడ్ వర్క్ కుందన్ వర్క్ వచ్చి ఉంటుంది. ఇందులో కనకాంబరం షేడ్ ఉంది కాబట్టి కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ కలర్ తోటి ఇది తీసుకొని ఈ విధంగా స్టిచ్ చేయించాను. దీనికి అసలు ఏం వేయలేదు, జస్ట్ ఈ విధంగా బోట్ నెక్ పెట్టించేసి ఈ విధంగా స్లీవ్ ఇచ్చి స్కర్ట్ కలరు చిన్న ఫ్రిల్, స్కర్ట్ కలర్ తోటి చిన్న ఫ్రిల్ ఇప్పించాను. నెక్స్ట్ బ్యాక్ ఇట్లాగే ఉంటుంది, ట్రయాంగిల్ హోలు వెనక ఈ విధంగా ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చి నడుము దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టించాను. ఇది ఈ రెండు కాంబినేషను కలరు. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇది నారాయణపేట. ఇది థ్రెడ్ వీవింగ్ వచ్చి ఉంటుంది, జరీ కాదు. ఇది కూడా మంచి కాటను, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. లైట్ కాఫీ షేడ్కి ఈ విధంగా మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చి ఉంటుంది ఏనుగులతోటి. ఇది కింద బార్డర్ అండి. ఇది ఫ్రాక్ ఫ్రిల్ ఫ్రిల్ పెట్టి కుట్టించాను, లాంగ్ ఫ్రాక్ ఇది కూడా. నెక్స్ట్ ఈ విధంగా బటన్స్ పెట్టించేసి స్లీవ్ ఇందాక నారాయణపేట ఇవి రెండు ఒకేసారి స్టిచ్ చేయించాను. సేమ్ దానిలాగే స్లీవ్స్ దీనికి కూడా బార్డర్ వేస్ట్ పోతుందని ఈ విధంగా పెట్టించి కింద ఈ విధంగా చిన్న రఫెల్ మాదిరి పెట్టించాను. దీనికి కూడా ఈ విధంగా బ్యాక్ రౌండేను రౌండ్ పెట్టించేసి ఈ విధంగా థ్రెడ్స్ పెట్టించాను.
నెక్స్ట్ ఇది కూడా మీషోలో తీసుకున్నానండి శారీ. చూసే ఉంటారు మీరు మీషోలో ఈ శారీ. ఈ విధంగా ఇది బ్లూ, డార్క్ బ్లూకి టమోటా రెడ్ బార్డర్, పింక్ కాదు ఇది, ఫోన్లో పింక్ లాగా కనిపిస్తుంది బట్ టమోటా రెడ్ మాదిరి బార్డర్ అండి. ఈ విధంగా దీన్ని స్కర్ట్ ఈ విధంగా ఫ్రిల్ వేసేసి స్కర్ట్ కుట్టించాను. దీనికి వచ్చి పట్టు క్లాత్ తీసుకున్నాను. ఈ విధంగా పట్టు క్లాత్ తీసుకొని కంప్యూటర్ వర్క్ వేయించాను. ఈ విధంగా రౌండ్ వేయించేసి కింద ఇట్లా సర్కిల్ వచ్చి సర్కిల్లో పీకాక్ వచ్చేసి mirror work, gold blue combination highlight చేసేలాగా కాంట్రాస్ట్ బార్డర్ కలర్ బ్లౌజ్ తీసుకొని వెస్ట్ దగ్గర ఈ విధంగా పైపింగ్ వేయించేసి కింద మళ్ళీ ఫ్రిల్ పెట్టించేసాను. స్లీవ్స్ వచ్చి ప్లెయిన్ కుట్టించాను. ప్లెయిన్ ఈ వర్క్ ఇది వేయించింది కాదండి, ఫస్ట్ నెక్కు వేయమంటే ఇది చిన్న పిల్లలది, చాలా చిన్న పిల్లలది వేశారు కిడ్స్ది, ఒక త్రీ ఇయర్స్ పిల్లలది వర్క్ వేస్తే ఇంకా అది మళ్ళీ కాదని చెప్పి వేరే చోట వేయించాను వర్క్, ప్లేస్ మార్చి బ్లౌజ్ మీద. అది వచ్చి ఈ విధంగా పడి ఇది ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి దీన్ని రెండు సగాలు చేసేసి ఆ చిన్నపిల్లలది వేసిందని రెండు సగాలు చేసేసి ఇక్కడ జాయింట్ వేయించాను. ఇది లుక్కి లుక్ బాగుంటుంది, వృధాగా ఎందుకు పోవడం ఆ వర్క్ అని చెప్పేసి ఈ విధంగా వేయించాను. ఇది వచ్చి స్లీవ్కి త్రీ బై ఫోర్ స్లీవ్కి ఫినిషింగ్ వచ్చి పైపింగ్ ఈ విధంగా వేయించాను. నెక్స్ట్ ఈ ఫ్రాక్ అండి. ఇది మా వారు షర్ట్ కోసం అని చెప్పి షర్ట్ బిట్ కొనుక్కొచ్చుకున్నారు. ఇంకా ఫస్ట్ నేను మగ్గం వర్క్ నేర్చుకున్న కొత్తల్లో అది తీసుకొస్తే నాకు ఇచ్చేయండి అది అని చెప్పేసి నేను మగ్గం వర్క్ వేసుకుని పాపకి ఈ విధంగా స్టిచ్ చేయించాను. నేనే వేసాను ఈ మగ్గం వర్క్ మొత్తం గోల్డ్, ఇంకా వేరే కలర్ లేకుండా గోల్డ్ పూసతోటి కుందన్స్ తోటి ఈ విధంగా నేనే వేసింది ఇది మగ్గం వర్క్. ఇది వేసేసి పాపకి స్టిచ్ చేయించాను. షర్ట్ బిట్ అనుకోరు, చాలా బాగుంటుంది ఇది, మంచి బ్లూ కలర్, మంచి కాటను. ఈ విధంగా ఫ్రాక్ కుట్టించేసాను పాపకి, ఈ విధంగా మగ్గం వర్క్ వేయించేసి.